పేదరికంలో నేను బాధపడవచ్చు, నాతో డబ్బు లేకపోవచ్చు, కానీ నమ్మకం ఉంది. ఒక మనిషిపై బలంగా నమ్మిన నమ్మి congress party ఓడినా గెలిచినా అనిరుధ్ రెడ్డి ఎంబడే ఉండాలి, నడవాలి, సావైనా బతకైనా ఆయన. సంవత్సరాలు ఎవరి గడ్డి వీకిర్రు ప్రజలు. అదే టెంటు మన పది సంవత్సరాలు మాకు తక్కువ ధర అయిందని భూములు ఎందుకు ఇచ్చిర్రు లక్ష్మారెడ్డికి? congress party అధికారంలోకి వస్తుంది అనగానే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి మొత్తం కాంగ్రెస్లోకి వచ్చింది వాస్తవం. పది సంవత్సరాలుగా నా పైన ఎన్నో దాడులు జరిగినాయి, నా పైన కేసులు పెట్టుకున్నా. నాలాంటికి అవకాశం రాకపోతే ఈ నేల తల్లి కానీ ఈ భగవంతుడు కానీ జడ్చర్ల నియోజకవర్గం దేవుడు లాంటి వాడే జానంపల్లి అనిరుధ్ రెడ్డి. జానంపల్లి అనిరుధ్ రెడ్డి ఓడిపోతాడు, తుక్కు తుక్కున ఓడిపోతాడు. ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం ఆశలపై చుట్టుముట్టి దాడి చేసినప్పుడే ఆశన భయపడలేడు.
నమస్తే. ప్రస్తుతం అయితే మనం జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో స్థానికంగా తీగలపల్లి గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాం. సో ఇక్కడ congress party అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే ఆరు గ్యారెంటీల గురించి కానీ, సో నెక్స్ట్ జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో సో గత congress party అధికారంలోకి వచ్చి దాదాపు పదిహేడు నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ పదిహేడు నెలల కాలంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేసిర్రు, ఏంటిది, సో ఈ తీగలపల్లి గ్రామ పంచాయతీ గురించి కానీ, సో జడ్చర్ల నియోజకవర్గ పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిరని చెప్పేసి ఈ పదిహేడు నెలల కాలం గురించి గత పది సంవత్సరాల్లో చేయని పనులు వీళ్ళు పదిహేడు నెలల్లో ఎంత మేరకు చేసిర్రు ఏంటిదని చెప్పేసి మనతో చర్చించడానికి తీగలపల్లి congress party యువ నాయకుడు నేతికొప్పుల ఆశాన్ అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లో మనం క్షుణ్ణంగా వీటిపైన ఒక విశ్లేషణ అయితే చేసే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే,
సో ఎట్లా ఉన్నారన్న?
బాగున్నాను.
సో congress party అయితే గతంలో మీరు కొట్లాటలు, మీ పోరాటాలు, చేతులు ఎరగొట్టుకున్నాడు అన్నీ మేము చూసుకుంటూనే వస్తున్నాం. మరి congress party వచ్చిన తర్వాత నిజంగా ఏవైతే మీరు చెప్పిన హామీలు ఉన్నాయో అవి ఎంత మేరకు అమలవుతున్నాయి?
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలించి పేద రైతులని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి సావులకు గురైంది. ఆ సంగతి తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు.
congress party వచ్చి పదిహేడు నెలలనే పేద రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ఇచ్చింది. అదేవిధంగా పేద రైతుకు ఒక ప్రతి ఒక్క కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చింది. అదేవిధంగా రైతు బ
ఇప్పుడు రుణమాఫీ విషయం తీసుకుంటేనా మొత్తం కాలేదు, కేవలం కొంతమందికి అయ్యింది అనే వాదన నడుస్తున్నది. మరి ఎంతవరకు సాధ్యం అది?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఎనభై శాతం అయింది, పది శాతం కాకపోవచ్చు. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. ఆ దానికి ఇబ్బందులు ఉన్న దాన్ని కూడా గవర్నమెంట్ మీద నూకడము వేస్ట్, పద్ధతి కాదు.
పద్ధతి పద్ధతి కాదంట. సో జరిగినాయి ఒక ఎనభై శాతం వరకు అయితే రెండు లక్షల వరకు రుణమాఫీ ఎవరికైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళకి జరిగినాయి.
జరిగినాయి జరిగినాయి ఇప్పుడు పదిహేడు నెలల్లోనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన మా రేవంత్ రెడ్డిని తిడుతున్నారు. కానీ పది సంవత్సరాలు ఉండి లక్ష రూపాయలు రుణమాఫీ చే చేయనోళ్ళని ఎందుకు తిట్టట్లేదు? పది సంవత్సరాలు ఎవరి గడ్డి వీకిర్రు ప్రజలు? నేను నేను అడుగుతున్నా. ఇప్పుడు పదిహేడు నెలల్లో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర congress party.
చేయనందుకే కదా బీఆర్ఎస్ని పక్కన పెట్టి కాంగ్రెస్ని తీసుకొచ్చుకున్నారు.
ఇంకా సమయం ఉంది కదా మనకు, ఇంకా నా మూడున్నర సంవత్సరాల సమయం ఉంది. రేవంత్ రెడ్డికి బడ్జెట్ లేదు, తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలు ఉందని స్పష్టంగా వివరించి చెప్తున్నాడు. మన కుటుంబంలో మన కుటుంబం పైన గింత అప్పు ఉంది, గీదానికి వాడుకోవాలి, గీదానికి సరి చేసుకోవాలి అనేది స్పష్టంగా ప్రజల్లోకే ఒక ముఖ్యమంత్రి చెప్పడం ఈ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చెప్పలే చరిత్ర ఒక రేవంత్ రెడ్డి చరిత్ర అంటే తెలంగాణ రాష్ట్రంలో congress party ఘనత అంటేనే గొప్ప విషయం. ఒక కుటుంబంలో ఒక పది లక్షలు ఉన్నాయంటే బయటికి చెప్పలేం కదా, అది వివరంగా చెప్తున్నాడు అంటే రేవంత్ రెడ్డి మనకు పుణ్యం చేసిన ముఖ్యమంత్రి అనుకోవాలి.
సో ఇందిరమ్మ ఇళ్ళ గురించి తీసుకుంటేనా ఇందిరమ్మ ఇల్లు ఏదైతే చెప్పారో అవి ఇంతవరకు ఏ గ్రామాల్లో అమలైతే కాలేదు. అమలైనా అది కేవలం congress party కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారు, నిజమైన లబ్ధిదారులు ఇవ్వట్లేదు.
జడ్చర్ల నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇప్పటి వరకు ఏ పేదవానికైతే ఇల్లు లేదో అదే పేదవానితో ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసిన ఘనత congress పార్టీది. మా ఎమ్మెల్యే మాకు నేర్పిన సంస్కారంతో ఎవరితోటి ఒక రూపాయి తీసుకోకుండా, ఒక లంచం లంచం అనేది లేకుండా పేద ప్రజలకు అందించిన ఘనత మా congress పార్టీది. మా ఎమ్మెల్యే చేసిన పద్ధతితోటే కార్యకర్తలను కూడా క్రమశిక్షణమైన వాళ్ళకు అను అనువదండా ఉంటున్నాం.
సో ఏదైతే మీ గ్రామానికి వచ్చిన ఇరవై ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఎవరి నుంచి ఎక్కడ ఒక రూపాయి కానీ వాళ్ళందరిలో మొత్తం ఇరవై మంది congress వల్ల కదా.
Congress party, B R S party, B J P party అనేది మా కాంగ్రెస్ వాళ్ళ మనసులో లేదు. అందరూ సమానమే. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అనేది ఎలక్షన్లోనే, పేద ప్రజలతోటి కాదు.
సో పార్టీలకు అతీతంగా ఇచ్చారు మొత్తానికి.
పార్టీలకు అతీతంగానే పంచడం జరిగింది. పార్టీలకు అతీతంగానే ఇప్పుడు ఉచిత ఉచిత విద్యుత్ ఇచ్చినాం.
అవును,
పార్టీ లెక్కలు వేయలేం కదా, అందరికి సమానమే ఇచ్చినాం కదా.
అదే అది అక్కడికి వెళ్ళి పైకి వెళ్ళి వచ్చింది కాబట్టి అందరికి ఈక్వల్గా వెళ్ళిపోయింది.
ఇక్కడ కూడా అవి కూడా పైకి వెళ్ళి వచ్చినాయి కాబట్టి సమానం.
సో ఇది ఇందిరమ్మ కమిటీలు సెలెక్ట్ చేస్తున్నారు కదా.
ఇందిరమ్మ ఇల్లు కమిటీ సెలెక్ట్ చేసిన పేదవానికి, ఉన్నోనికి మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో కూడా రాలేదు. మా ఎమ్మెల్యే కూడా స్పష్టంగా చెప్పిండు, పేదవానికి అందించాలి, అదే లక్ష్యం.
సో ఏదైతే మీకు సమీపంలోని ఉదండాపూర్ ప్రాజెక్ట్ సంబంధించిన నిర్వాసితులు అయితే ఉన్నారు, దానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారు వచ్చిన వెంబడే, మా గవర్నమెంట్ వచ్చిన వెంబడే నా సొంత భూమి పోయినా పర్లేదు మీకు న్యాయం చేస్తా అంటని చెప్పిండు. మరి ఇచ్చిండు ఎంతవరకు?
ఉద్దండపురం రైతుల కోసమే ఎమ్మెల్యే గెలిచిన ఎంబడే అసెంబ్లీలో గొంతిప్పి ఉద్దండపురం ప్రాజెక్టు గురించే మాట్లాడిండు. పదే పదే ఓళ్ళ కోసమే ప్రతి క్షణం పనిచేస్తున్నాడు. పదవి ఉన్నా లేకపోయినా పేద ప్రజల కోసమే పనిచేస్తానని మాట ఇచ్చిండు. గెలిచిన తర్వాత కూడా రైతుల కోసమే అనేక రకాలుగా వాళ్ళకు రేట్లు పెరగాలని ముఖ్యమంత్రికి చెప్పిండు. ఎన్నోసార్లు మీటింగ్ పెట్టి మాట్లాడిండు. ఎన్నోసార్లు ఈ ఉద్దండపురం ప్రజల కోసమే పదే పదే కొట్లాడుతుంటే ఒక బీజేపీ అధ్యక్షుడు రామకృష్ణ ఐదు వందల ఎకరాలు అమ్మి ఇస్తా అని చెప్పిండంట. ఐదు వందల ఎకరాలు ఎక్కడున్నాయి రామకృష్ణ? ఒకసారి నువ్వు తెలుసుకొని మాట్లాడాలి, నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదని నీకు హెచ్చరిస్తున్నా రామకృష్ణ. ఎమ్మెల్యే మాట్లాడే ముందు నేను కూడా ఉన్నా, మీకు గవర్నమెంట్ అన్యాయం చేయదు, మీకోసం నేను కొట్లాడతా, నేను ఉన్నంత వరకు మీకు అన్యాయం జరగదు, న్యాయమే జరుగుతుంది అనేది మాటిచ్చిండు రామకృష్ణ. ఐదు వందల ఎకరాలు అమ్మి మీకు ఇస్తా అని చెప్పలేదు రామకృష్ణ.
సరే, చెప్పిన యాభై ఎకరాలు ఇస్తాడా?
యాభై ఎకరాలు ఎందుకు ఇస్తా అన్నాడు?
అదే న్యాయం జరగకపోతే,
న్యాయం జరుగుతుంది కదా. ఇప్పుడు పది బీఆర్ఎస్ పార్టీ ఆరు లక్షల యాభై యాభై వేలు ఇస్తాను, అంతకు డబ్బులు ఇస్తారు కదా, పెంచారు కదా.
న్యాయం జరిగితే మన డెబ్బై ఇస్తే మరి మొన్న డెబ్బై ఎనభై రోజులకు బీజేపీ పార్టీ వాళ్ళు టెంట్ వేసుకొని ధర్నా ఎందుకు చేశారు?
ఇప్పుడు మంచి చేసేటోళ్ళ పైన నిందలు వేయడానికి సమాజం ముందుంటుంది.
అదే టెంటు మళ్ళీ పది సంవత్సరాలు మాకు తక్కువ ధర అయిందని భూములు ఎందుకు ఇచ్చిర్రు లక్ష్మారెడ్డికి? ఎమ్మెల్యే వచ్చినప్పుడు తిరగబడి ఎందుకు తిరగలేదు పది సంవత్సరాలుగా? అదే ఎమ్మెల్యే బడి మేము గెలిచి పదిహేను ఏళ్ళకే ఎందుకు మా మీద టెంట్లు వేసుకొని ధర్నా చేయవలసి వచ్చింది? మాకు సమయం ఎందుకు ఇస్తలేరు? మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? అంటే వాళ్ళు పది సంవత్సరాలు పోలీసులతో బెదిరించి ఎక్కడ దాడులు చేసి అక్కడ కేసులు పెట్టి బెదిరించారు. మా congress party వచ్చిన తర్వాత ఏ ఒక్కరిని కూడా మొత్తం చేసి ఇచ్చిండ్రు. అంటే ఎవరు ధర్నా చేసినా వాళ్ళపైన దాడులు చేస్తలేరు. అది మేము చేసిన మొదటి తప్పు. మేము న్యాయం చేసినా కానీ మా పైన దాడి చేస్తారు. మేము ఉచిత పథకాలు ఇచ్చినా కానీ మా పైన చేస్తలేరు చేస్తలేరు అని రేవంత్ రెడ్డిని బదలాం చేస్తారు.
సో మరి స్థానిక మీ ఎమ్మెల్యే ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు భూ కబ్జాలు చేసిర్రు, నేను వచ్చినప్పుడు అవన్నీ వెలికి తీస్తా అని చెప్పారు. మరి ఇంతవరకు కూడా ఒక్కడ ఒక వ్యక్తిని కూడా ఇతను ఇంత కబ్జా చేసినా బయటకు తీయకపోవడానికి కారణం ఏంది? దీన్ని బట్టి చూస్తుంటే బీజేపీ నాయకులు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కలిసిపోయినాయి, అందుకని చెప్పేసి ఎవ్వరి పేరు బయటికి తీసుకొస్తలేరు అని.
ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచి పదిహేడు నెలలు అవుతుంది. బీ బీజేపీ వాళ్ళు మస్తు మాట్లాడతారు, దొంగతనం చేసినోడు ఎందుకు ఉరి తీయలేడు ఇప్పుడే అని. ఏ దానికైనా సమయం ఉంటుంది. సమయం సందర్భం పట్టి అన్యాయం చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు. ఆ దానికి సమయం వస్తుంది. ఎమ్మెల్యే గెలిచిన వెంబడే ఏం కత్తులు తీసుకొని ఉరకాలా, ఏం ప్రజలు కొట్టాలా, ప్రజలు జైలు వేయాలా? అట్లయితే మంచోడా? సమారాజంగా మాటల్లో చెప్తున్నాడు కదా, ఎవరు అన్యాయం చేయకండి, ఎవరు పాల్పడకుండా అని మాటల్లో చెప్తే ప్రజలు మారుతారు కదా, మూర్ఖులు కాదు కదా. ఏ మూర్ఖులా, ఏ చొర్లకొండలు తీసుకొని ఉరుకులాడాలనా ఎమ్మెల్యే? ఎప్పుడు న్యాయం జరగలేదు.
అంటే ఒక నె పదిహేను నెలలు అయిపోతా అంటే ఇంకే ఇంకెంత టైం కావాలి మీకు?
ఏటి కోసం
ఇప్పుడు ఎవరైతే కబ్జాలు చేసిర్రో వాళ్ళందరినీ బయటికి తీస్తానని చెప్పిండు. మరి ఇంతవరకు ఎవరిపైన ఒక కేసు కావచ్చు, వారిపైన ఎటువంటి చర్యలు అయితే తీసుకోలే ఇక్కడ
చర్యలు ఎందుకు తీసుకోలేదన్నా? మొన్న ఎంఆర్ఓ లంచం ఆదివారం నాడు చేసినప్పుడు బాలనగర్లా తీసేయలేడా, ట్రాన్స్ఫర్ చేయలేడా?
బాలనగర్.
ఎవరికి చోటు ఇవ్వడు. లంచాలు ఎక్కడ జరగవు. ఈ భూమి కబ్జాలో నిదానంగా తీస్తాడు, సమయం ఉంది. వాళ్ళని బయట పెట్టిన తర్వాతనే ఎమ్మెల్యే బయటికి చెప్తాడు.
సో రాబోయే కాలంలో ఇవన్నీ చూస్తామంటారు.
చూస్తాం ఖచ్చితంగా.
సో గవర్నమెంట్ వచ్చిన సమయం ఇంకా సరిపోలేదు అంటారు.
సరిపోలేదు కదా. ఇప్పుడు పేద ప్రజలకి పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలనా, ఈ కబ్జా చేసిన దొంగల ఎంబడి పడాలనా, ఎవరు ఎంబడి పడాలో చెప్పండి మీరు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే అన్నప్పుడు, ఒక నియోజకవర్గం అన్నప్పుడు పెద్ద వ్యవస్థ. ఆ వ్యవస్థలో రోజుకు వందల సమస్యలు వస్తాయి. ఆ సమస్యల పైన ఉండాలనా, ఈ దొంగలు ఎంబడి పోవాలనా? మీరే చెప్పండి.
ఇప్పుడు అభివృద్ధి కావాలి, మనం గెలిచినాము, మనకు సమయం ఉంది, విచారణ జరుగుతుంది వాళ్ళ పైన, మన పథకాలు అందించాలి కదా. పేద ప్రజలు మన నమ్ము నమ్ముకొని ఓటేసినప్పుడు పేద ప్రజలకు న్యాయం చేసే అర్హత మనకుంది కదా, చేస్తున్నాడు కదా.
కాంగ్రెస్ పార్టీలో గత పదేళ్ళ అధికారం పోయినా కూడా అప్పటి నుంచి మీలాంటి కొంతమంది నిఖార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు అయితే ఉన్నారు. వాళ్లకు గవర్నమెంట్ వచ్చిన ఈ సమయంలో నిజంగా ఆశానకే తీసుకుందాం, న్యాయం జరుగుతుందంటారా? న్యాయం జరుగుతుందా?
ఫస్ట్ congress party అధికారంలోకి వస్తుంది అనగానే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి మొత్తం కాంగ్రెస్లోకి వచ్చింది వాస్తవం. congress party కోసం కష్టపడ్డ కార్యకర్తలు ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఎక్కడ ఉన్నా మా ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గుండెల్లో ఉన్నారు. ఎవరిని వదిలించుకోలేం కాబట్టి, ఎవరిని తిట్టలేం కాబట్టి ఎక్కడ న్యాయం చేయాలనో మా ఎమ్మెల్యేకు బాగా తెలుసు. నమ్మిన కార్యకర్తలకు ఏ స్థాయికి తీసుకుపోవాలనో ఎమ్మెల్యేకి తెలుసు. అన్యాయం చేయడు, చేయలేడు.
మీ ఎమ్మెల్యే మాట్లాడుతూ నా నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంతో మంది నాయకులు వచ్చి నన్ను పార్టీలోకి వస్తామంటని అడిగితే కూడా నేను తలుపులు తెరవట్లేదు, నేను తెరవను అంటని చెప్పిండు. కానీ తర్వాత బీఆర్ఎస్ నుంచి అనేక మంది వలసలు వచ్చినాయి, ఇప్పుడు వస్తూనే ఉన్నాయి ఇంకా. మరి ఎందుకు తెరిచినట్టు ఇప్పుడు?
ఇప్పుడు అన్న నేను నేనొచ్చి నీతోటి దొబ్బులాడతా అన్నప్పుడు రావాల్సిందే
అవు మరి నేను తెరవను అంటని చెప్పేసి ఎట్లా అన్నాడు?
ఇప్పుడు అన్నము. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ వాళ్ళది అడుకోవడము, మేము బతకలేము, తప్పు చేసి అవతలకు పోయినాము, మేము కాంగ్రెస్ పార్టీలో నిజాయితీగా పనిచేస్తాము, మాకు ఒక అవకాశం ఇవ్వండి అని కార్యకర్తలు అడుగుతున్నారు ఎమ్మెల్యేని. అడుగున్నప్పుడు సరే పద్ధతి మార్చుకుంటారని పార్టీలో చేర్చుకోవడం తప్పు, అవకాశం ఇచ్చినాం, తప్పులేదు.
సో అవకాశం ఇచ్చారు.
కానీ ఇప్పుడు తప్పు చేసినోని కూడా క్షమించడం congress party చరిత్ర.
మరి ఇప్పుడు అస్సలైన కాంగ్రెస్ కార్యకర్తలు మరి బీఆర్ఎస్ నుంచి ఇతరులకు వచ్చిన వాళ్ళకు వీరిద్దరికి మధ్య సఖ్యత అనేది సొగుస్తుందా?
ఇప్పుడు అవతల నుంచి వచ్చి యువతల స్థానిక ఎన్నికల్లో పోటీకి నిలబడతామని వాళ్ళు అన్నా మా ఎమ్మెల్యే కష్టపడ్డ కార్యకర్తలకు అవకాశం ఇచ్చిన తర్వాతనే వాళ్ళకు అవకాశం
జరుగుతుంది అంటారా రాబోయే రోజుల్లో అది?
జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
ఎందుకంటే ఫస్ట్ ఇదే మాట చెప్పిండు, అసలు తెరవనే తెరవను అన్నాడు.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఫస్ట్ నుంచి పది సంవత్సరాలుగా నా పైన ఎన్నో దాడులు జరిగినాయి, నా పైన కేసులు పెట్టుకున్నా, నేను సర్వస్వం కోల్పోయినా, నాలాంటికి అవకాశం రాకపోతే ఈ నేల తల్లి కానీ ఈ భగవంతుడు కానీ జడ్చర్ల నియోజకవర్గ ప్రజలు కన్నీరు మున్నీరు అయిపోతుంది. ఎందుకంటే నిఖార్చిగా నిజాయితీగా ఈ congress party కోసం జెండాను పట్టుకొని కాపాడుకున్న ఘనత కార్యకర్తలది. అలాంటి కార్యకర్తలను కాపాడుకునే నాయకుడు మనకు ఉన్నాడు కాబట్టే మేము ఇంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. మోసం ఉండదు. భగవంతుని కోరుకొని భక్తిగా పూజించడం దేవుడే మనల్ని మోసం చేస్తాడని ఎవరు కూడా అనుకోరు భక్తులు. మా దేవుడు కూడా దేవుడు లాంటి వాడే జానంపల్లి అనిరుధ్ రెడ్డి. మేము నమ్మినాం కాబట్టి మనల్ని ఏ వేళలా మోసం చెయ్యడు, చెయ్యలేడు. జడ్చర్ల నియోజకవర్గంలో పది సంవత్సరాలుగా తన కోసం ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే జెండా మోసినరో, ఎవరైతే తన గెలుపు కోసం పదే పదే కష్టం చేసినరో వాళ్ళకు మాత్రం ఫలితం వచ్చే వరకు జానంపల్లి అనిరుధ్ రెడ్డి ఎక్కడ అలుపెరగకుండా మా కోసం సహకరిస్తాడు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్లో చేరి ఎంతమంది నిందలు మోపినా, వ్యతిరేకించినా, నిజాయితీ పరులని లొంగ తీసుకున్నా ఎమ్మెల్యేకు బాగా తెలుసు. ఎవరికి ఎలాంటి పదవి ఇవ్వాలో, ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వాలో జానంపల్లి అనిరుధ్ రెడ్డికి తెలుసు.
రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లలో రిజర్వేషన్ అనుకూలంగా వస్తే ఆశన్నకు పార్టీ నుంచి బీఫామ్ తెచ్చుకునేటంత సత్తా ఉందా లేదా?
పార్టీ నుంచి తీగలపల్లి గ్రామంలో నెత్తికోపుల ఆశన్నకు తప్ప Janampalli Anirudh Reddy M L A Congress party జెండా మోసింది తీగలపల్లిలో పది సంవత్సరాల నుంచి దాడులకు ఎదుర్కొనేది దమ్ము ఉన్న ఆశన్నకు అధికారం ఇవ్వకపోతే, సర్పంచ్ పదవి ఇవ్వకపోతే నా అంత దురదృష్టవంతుడు లేడు అని నేను కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను.
బీఆర్ఎస్ నుంచి ఏదైతే తీగల్పల్లి గ్రామ పంచాయతీలో వచ్చిన నాయకులు ఆశన్నను పక్కకు పెట్టి ఎమ్మెల్యేకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు.
ఎమ్మెల్యేకు ఒకటే స్పష్టంగా తెలుసు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన దొంగలు, ఈ దొంగలు నా ఇంట్లో అయినా దొంగతనం చేస్తారు, అవతల ఇంట్లో అయినా దొంగతనం చేస్తారు. ఈ దొంగలతో ఓ కన్నేసి ఉంచాలి, ఈ దొంగల చేతులకు తాళా తాళాలు ఇవ్వకూడదు స్పష్టంగా తెలుసు. ఆశన పైన కుట్ర చేసడానికే, కాంగ్రెస్ పార్టీలో అవకాశం పొందడానికే బీఆర్ఎస్ పార్టీల నుంచి కాంగ్రెస్లోకి వచ్చిర్రు. కాంగ్రెస్లో నిత్యం పనిచేసే కార్యకర్తకు అవకాశం ఇవ్వకపోతే ఎమ్మెల్యే ఎలా ఆలోచిస్తాడు? ఒకసారి ఆలోచించండి.
ఏదైతే పదేళ్ళు బీఆర్ఎస్కి ఆపోజిట్గా కొట్లాడారు, ఇప్పుడు అదే నాయకులు మీ పార్టీలోకి వస్తే మళ్ళీ వాళ్ళ పైన కొట్లాడడానికి ఆశన్న ఇంకెంతకాలం ఇట్లా కొట్లాడుతూ ఉండాలి?
నాకు కూడా ఈ మాట విచిత్రంగా ఉంది. పది సంవత్సరాలుగా ఓలపైననే పోరాటం చేసిన వాళ్ళే మా కాంగ్రెస్ పార్టీలో వచ్చిర్రు. ఇప్పుడు ఎవరిపైన చేయాలో నాకే తోయడం లేదు.
అంటే నిజంగా వాస్తవానికి మనం మాట్లాడుకుంటే రాజకీయాల్లో నువ్వు ఎంతకాలం పనిచేసినావు, ఏం చేసినావు, గతంలో ఎన్నో కేసులు వేసినావు, ఎమ్మెల్యే గారి పైన దాడి జరగడానికి వచ్చే అవకాశ సందర్భంలో కూడా ఎమ్మెల్యే గారికి చేతులు అడ్డం పెట్టి కాలు చేతులు ఎర్రగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. మీరు అటువంటి టైంలో ఎవరు ఈ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, దీంట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు ముందరకు రాలేదు. ఆ టైంలో మీరు వచ్చారు. వచ్చిన మీరు ఈ రోజుల్లో అంటే కేవలం ఆర్థికంగా కొంత వాళ్ళతో బీఆర్ఎస్ నాయకులతో సరిసమానం లేనందుకే ఆశన్న పైన కొంత చిన్న చూపు జరుగుతున్నదా?
ఎమ్మెల్యే జడ్చర్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో జైన్ అయినప్పటి నుంచి జానంపల్లి అనిరుధ్ రెడ్డి కాంగ్రెస్లో జైన్ అయినప్పటి సంది ఆశన్న తీగలపల్లి గ్రామంలో congress party జెండా మోస్తుంటే మీ జానంపల్లి అనిరుధ్ రెడ్డి ఓడిపోతాడు, తుక్కు తుక్కున ఓడిపోతాడు, జానంపల్లి అనిరుధ్ రెడ్డి ఎంబడి తిరిగితే నీ జీవితం నాశనము, గెలవడు, ఒక్క నెంబర్ కూడా గెలవడు అని అవమానించేటప్పుడు నాకు చాలా బాధ కలిగింది. నిజంగా గెలవడా అనిపించింది. కానీ ఎంత అవమానాలు పడ్డనో అది నాకు తెలుసు. పేదరికంలో నేను బాధపడవచ్చు, నాతో డబ్బు లేకపోవచ్చు, కానీ నమ్మకం ఉంది. ఒక మనిషిపై బలంగా నమ్మిన నమ్మి congress party ఓడినా గెలిచినా అనిరుధ్ రెడ్డి ఎంబడే ఉండాలి, నడవాలి. సావైనా బతకైనా ఆయన గెలిస్తే నా సొంత అన్నతో సమానమని, నా బతుకు మారుతుందని ఇవాళ నిజాయితీగా నికార్సుగా జెండను మోసి మా అన్న కోసం, జానంపల్లి అనిరుధ్ రెడ్డి కోసం నాలాంటి వాళ్ళు ఎప్పుడు బాధపడకూడదు జడ్చర్ల నియోజకవర్గంలో అని నిజాయితీగా పనిచేశా. ఇలా మా అనిరుధ్ రెడ్డికి తెలుసు ఆశన్న ఎలాంటి వాడు, ఆశన్నకి ఎలాంటి సాయం చేయాలి, ఎలాంటి స్థాయిలో నిలబెట్టాలి. ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం ఆశన్నపై చుట్టుముట్టి దాడి చేసినప్పుడే ఆశన్న భయపడలేడు, అవమానాలకు భయపడలేడు, దాడులకు భయపడలేడు, పోలీసు శాఖకు భయపడలేదు. వానకు నిప్పుకు రవ్వకు ఇరవై నాలుగు గంటలు పేద ప్రజల కోసమే నిరంతరం పనిచేసే యువ నాయకుడని మా జానంపల్లి అనిరుధ్ రెడ్డి తల ఎత్తి చెప్పే విధంగా కార్యకర్తగా పనిచేసిన ఘనత మీ నెత్తికోపుల ఆశన్న. ఇవాళ నమ్ముకున్న నాయకుడు ఎల్ల వేళలాగా ఎప్పుడు కూడా నన్ను మోసం చేయడు, చెయ్యలేడు. ఇది జానంపల్లి అనిరుధ్ రెడ్డి చరిత్ర, వాళ్ళ కుటుంబానికే ఉంది. పదవి ఉన్నా లేకపోయినా లక్షలాది మందిని ఆదుకున్న ఘనత జానంపల్లి అనిరుధ్ రెడ్డిది. నేను ఒక కొమ్మ, నేను ఒక చెట్టుని, నేను భవిష్యత్తుగా చాలా వెదిగేది ఉంది జానంపల్లి అనిరుధ్ రెడ్డి అండతోటే. ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంకు పోయినా ఆశన్న అంటే జానంపల్లి అనిరుధ్ రెడ్డి అనుచరుడు అనే విధంగా పేరు సంపాదించిన అంటే ఈ ఘనత నాది కాదు, మా జానంపల్లి అనిరుధ్ రెడ్డి సాది. ఈ గొప్ప అవకాశము, గొప్ప పేరు సంపాదించిందంటే మామూలు మాట కాదు. ఒక కార్యకర్త గుండెల్లో పెట్టుకునే గుణం మా జానంపల్లి అనిరుధ్ రెడ్డిది. ఇంత గొప్ప మనసు ఉన్న మా అనిరుధ్ రెడ్డి ఎలాంటి గాయం కలిగియడు ఆశనకని బలంగా నమ్ముతున్నా.
నిజంగా అంటే మీరు పార్టీ అధికారంలో లేనప్పుడైనా ఉన్నప్పుడైనా తీసుకుందాం, ఆశన్న ఎక్కడున్నాడు? అధికారంలో లేనప్పుడు కేసులు ఉన్నాయి, అధికారంలో లేనప్పుడు దాడులు జరిగినాయి, అధికారంలో లేనప్పుడు ఆర్థికంగా ఎట్లున్నాడో నేటికి రెండేళ్ల దగ్గర వస్తున్నది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆశన్న పరిస్థితి ఏం మారింది? ఇంతకుముందు ఎక్కడున్నాడో ఇప్పుడు అక్కడనే ఉన్నాడు. అవే కేసులు ఉన్నాయి, ఇప్పుడు అవే కేసులు ఉన్నాయి, అవే దాడులు. ఇప్పుడు దాడులు ఒకటి లేవనుకుంటా, కాకపోతే సొంత పార్టీలోనే మళ్ళీ కుంపటి జత అయింది. సో మరి ఆశన్న అంటే నిజంగా congress party కానీ ఏ పార్టీలో కానీ కష్టపడ్డ కార్యకర్త నాయకులు ఎక్కడో పోతున్నారు, కార్యకర్తలు ఏడున్న గొంగడి ఆన్నే ఉండదు. అది ఆశన్నం చూసిన తర్వాత నిజంగా నిరూపితమవుతుంది. మరి నిజంగా ఆశన్న ఏమన్నా ఈ రెండేళ్లలో ఏమన్నా డెవలప్ అయిందా congress party అధికారంలోకి వచ్చిన తర్వాత?
ఇప్పుడు సమయం ఎమ్మెల్యే కొత్తగా జడ్చర్ల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యిండు. ఆశనని ఒక్కనే చూసుకోనికి లేదు, వ్యవస్థ మొత్తం.
ఆశన్నను ఒక్కరినంటే ఆశన్న లాంటి కష్టపడ్డ కార్యకర్తలు అందరి పరిస్థితి ఇంతే ఉండదు.
ఇప్పుడు congress party కార్యకర్తలు, కష్టపడ్డ కార్యకర్తలకు అవకాశం పథకాల నుంచి వచ్చే అవకాశం కానీ, రేపు భవిష్యత్తులో వచ్చే పనులు కానీ, ఇంకా సమయం ఉంది. లోకల్ ఎలక్షన్లో ఆదుకుంటాడు ఖచ్చితంగా.
ఆ భరోసా ఉంది,
ఉంది
లేకపోతే
ఉంది, లేకపోతే ఏం కాదు, ఉంది,
వేరే మాటనే లేదు.
లేదు,
సో మరి ఈ పదిహేడు నెలల పాలన పట్ల ఒక congress party కార్యకర్త కాకుండా ఒక పౌరుడిగా, ఒక తెలంగాణ రాష్ట్ర పౌరుడిగా నిజం చెప్పండి, సంతృప్తికరంగా ఉన్నారా
మంచిగానే ఉంది,
congress పదిహేడు నెలల పాలన పట్ల?
మంచిగానే ఉంది.
అంటే బీఆర్ఎస్ కన్నా బెటర్ మంచిగా పనిచేస్తున్నారు కాంగ్రెస్ అనే విధంగా ఉన్నదా, లేక ఏ అదే మంచిగా ఉన్నది ఇదే బాగున్నది అన్నట్లు నడుస్తున్నదా?
ఇప్పుడు నువ్వు దౌర్జన్యంగా భూములు అమ్ముకొని కుంభకోణాలు చేసి పేద ప్రజలతోటి దో ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చాను వీళ్ళు లక్ష తీసుకుంటే అది అన్యాయమే కదా.
ఓకే.
ఇప్పుడు రూపాయి లేకుండా పేద ప్రజలకు అందిస్తున్నాం, న్యాయమే కదా. ఇప్పుడు
సో అందుకని చెప్పేసి congress party ప్రజాపాలన అనేది అంటే పేరుకే మాత్రమే నడుస్తుందా, నిజంగా వాస్తవంగా ప్రజల్లో క్షేత్రస్థాయిలోకి పోతే ప్రజాపాలనకు తగ్గట్టే పాలన నడుస్తున్నదా?
ప్రజాపాలన ప్రజలకు మేలు జరుగుతుంది కదా. ఇప్పుడు అప్పట్లక కేసులు లేవు.